నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన చేపట్టనున్న ప్రజా ఉద్యమం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెరుగ మురళీధర్ రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆనంద్ విజయ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ స్టేట్ మహిళ వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు చంద్రబాబు నాయుడు అప్పనంగా కట్టుబెట్టాలని కట్టుబెట్టడాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని అన్నారు ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఖండిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ప్రభుత్వ మెడికల్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోవడం అనే విషయం మీద జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినటువంటి పిలుపు మేరకు నెల్లూరు జిల్లాలో అధ్యక్షులు కాకర్ధరెడ్డి గారి సూచన మేరకు ఈరోజు నియోజకవర్గాల సమన్వయకర్తలు సీనియర్ నాయకులు వైఎస్ఆర్సిపి కార్యకర్తలు సమక్షంలో ఈరోజు దీనికి సంబంధించినటువంటి పోస్టర్ని ఆవిష్కరించడం కూడా జరిగింది ఇప్పటికే ప్రజల్లో ఈ కాన్సెప్ట్ మీద ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు వ్యక్తులకు ఏ విధంగా అయితే అమ్మాలని చూస్తూ ఉన్నారో దీని మీద ప్రజల్లో కూటం ప్రభుత్వం మీద ఒక అసహ్యభావం ఏర్పడింది ఇప్పటికే అనేక వ్యవస్థల్ని అటు చూస్తే సచివాలయ వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు కోవిడ్ టైంలో కానీ గత ఐదు సంవత్సరాలలో సచివాలయ వ్యవస్థ ఎంత చక్కగా అద్భుతంగా పనిచేసిందో భారతదేశంలోనే ఒక మంచి వినూత్నమైనటువంటి వ్యవస్థగా సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే క్రమం అలానే ఎడ్యుకేషన్కి సంబంధించి సుమారుగా నలభై నాలుగు వేల స్కూల్స్ని నాడు నేడు ద్వారా రెన్నోవేట్ చేస్తే వాటన్నింటినీ కూడా ఈరోజు నాడు నేడు మొత్తం ఎక్కడికక్కడ ఆపేసినటువంటి పరిస్థితి అలానే లిక్కర్ షాప్స్ని గవర్నమెంట్లోకి తీసుకొని ఒక పారదర్శకంగా నిర్వహిస్తూ ఉన్నప్పుడు వాటన్నింటినీ కూడా మళ్ళా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు చేతిలో పెట్టడం కానీ అలానే పోర్టులు కానీ రోడ్స్ కానీ వీటన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేటు పరం చేసే క్రమంలో ప్రైవేట్ అనే దానికంటే కూడా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకి మంత్రులకి వారి చేతిలో పెడుతున్నటువంటి క్రమంలో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కూడా వారికి సంబంధించినటువంటి వ్యక్తులకి అతి చౌకగా సుమారుగా కొన్ని కోట్ల రూపాయలు అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీని మనం ఎస్టాబ్లిష్ చేయాలంటే సుమారుగా ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క మెడికల్ కాలేజీ ఖర్చు అవుతుంది అదొక పెద్ద వ్యవస్థ ఒక్కొక్క కాలేజీ అన్నది సో అటువంటి కాలేజీని కారు చౌకగా ఎక్కడో వంద రూపాయల లెక్కన వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల చేతికి ఇవ్వడం కానీ అమ్మడం కానీ చేస్తున్నటువంటి తీరు ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత అసహించుకుంటా ఉన్నారన్నది అందరికీ కూడా తెలిసిందే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు నేను సుదీర్ఘకాలం పాటు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నానని ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ విషయంలో ఒక టెన్యూర్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రారంభిస్తే కూడా అది వారికి విజయవంతం కింద లెక్కే మరి అట్లాంటిది పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా ప్రారంభించినటువంటి క్రమంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రారంభమయ్యే రోజుకి కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతుల్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటి అన్నిటికి సంబంధించినటువంటి క్లియరెన్సెస్ తీసుకురావడం ఒక్కొక్క కాలేజీకి తీసుకురావడమే కష్టం అలాంటిది అన్ని కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతులు తీసుకురావడం కానీ వాటికి సంబంధించినటువంటి జీవోలు కానీ దానికి సంబంధించినటువంటి నిధులు సుమారుగా ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలని నిధులను ఎక్కడి నుంచి సమీకరించుకోవాలో వాటిని ఏ విధంగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళికాబద్ధంగా రెండు వేల ఇరవై మూడు కల్లా ఐదు కాలేజీని ప్రారంభించాలా ఇరవై ఆరు కల్లా ఐదు కాలేజీలను ప్రారంభించాలా ఇరవై ఐదుకి ఐదు కాలేజీలు ఇరవై ఆరుకి ఏడు కాలేజీలు ప్రారంభించాలని ఒక షెడ్యూల్ వేసుకొని ఏ విధంగా అయితే నాడు నేడులో నలభై మూడు వేల ప్రభుత్వ పాఠశాలల్ని చక్కగా డెవలప్ చేయడానికి మూడు షెడ్యూల్స్ వేసుకొని కంప్లీట్ చేస్తున్నారు అదే క్రమంలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో లక్ష్యంతో రెండు వేల ఇరవై మూడు నాటికి ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసినటువంటి ఒక స్ట్రాటజీ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఐదుకి ఇంకొక ఐదు కాలేజీలను కంప్లీట్ చేయాల్సి ఉంటే ఒక సంవత్సరం ముందుగానే ఒక కాలేజీని ఇరవై నాలుగుకే పూర్తి చేసి ఇవ్వడం కూడా జరిగింది ఇంకొకటి సెంట్రల్ స్పాన్సర్డ్ కింద ఒకటి ఉంది కాబట్టి మిగిలిన పది కాలేజీల్ని చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాలి ఇరవై ఐదుకి ఇంకొక నాలుగు కాలేజీలను పూర్తి చేయాలా ఇరవై ఆరుకి ఆరు కాలేజీలను పూర్తి చేయాలా మరి ఈ క్రమంలో ఈ కాలేజీలన్నింటినీ కూడా నేను పూర్తి చేయాలని పది కాలేజీలని ఈ పది కాలేజీలు పూర్తి చేయాలంటే నాకు ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు టైం పడుతుంది కాబట్టి నేను వీటన్నిటిని కూడా ప్రైవేటు వ్యక్తులకి అమ్మేస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ఏ విధంగా అయితే మాట్లాడినారో ప్రజలందరూ కూడా అసహించుకున్నారు ఒక్క మాట అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్పష్టంగా సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడతా ఉంది ఎందుకంటే ఈ పది కాలేజీలు కంప్లీట్ చేయాలంటే ఇంకొక నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే కావాలి మరి మన బడ్జెట్ ఎంత సంవత్సరానికి సుమారుగా మూడు లక్షల కోట్ల బడ్జెట్ మరి మూడు లక్షల కోట్ల బడ్జెట్లో నాలుగు వేల కోట్లు మనకు అవసరమైతే ఆ నాలుగు వేల కోట్లు మనం ఒక్కసారిగా కూడా పెట్టాల్సిన అవసరం లే ఐదు సంవత్సరాల్లో ఐదు దపాలుగా ఖర్చు పెట్టుకోండి సంవత్సరానికి ఒక ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టుకోండి మీరు అమరావతికి సుమారుగా లక్ష కోట్లు ఖర్చు పెట్టిన అమరావతిని ఖర్చు చేస్తానన్నప్పుడు మరి సుమారుగా సంవత్సరానికి ఒక నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదు సంవత్సరాల్లో ఈ పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కనుక మనకు అందుబాటులోకి రాగలిగితే విద్య అన్నది వైద్య విద్య అన్నది ఎంత చక్కగా పేద ప్రజలందరికీ అందుబాటులోకి వస్తుంది అన్నది ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు ఈ క్రమంలో కనీసం మీరు ప్రయత్నం కూడా చేయకుండానే వీటన్నింటినీ కూడా ఈ పది ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి మీరు చూపిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా ఈరోజు అసహించుకుంటూ ఉన్నారు ఈ క్రమంలో సుమారుగా కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమం తీసుకురావాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరిని ఆదేశించినప్పుడు మేమంతా కూడా సుమారుగా నియోజకవర్గానికి అరవై వేల సంతకాలు పెట్టడానికి ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళాం ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మనిషి మారడయా చంద్రబాబు గారి గురించి మాట్లాడే మాట ఈ మనిషి మారడయా ఇతను అందరూ అంతా కూడా ఏవి ఏవి మిగిలిచడు పేదవాళ్ళనైతే రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి కనపడతా ఉందని చెప్పి పిలిచి మరీ ఈరోజు సంతకాలు పెడతా ఉంటే ఇది కనుక చూస్తూ ఉంటే ఈ ట్రెండ్ చూస్తూ ఉంటే ఈ సంతకాలు కోటి సంతకాలు అనేది రెండు కోట్ల సంతకాలైన కూడా ఆశ్చర్యపోగలేదు మాకంతా నియోజకవర్గానికి ఒక అరవై వేల టార్గెట్ ఉంటే సుమారుగా ప్రతి ఒక్కరూ కూడా ఒక లక్ష సంతకాలు పెట్టించడానికి ఈరోజు అందరం కూడా అందరూ కూడా మెంటల్గా మాకు అది కనపడతా ఉంది ఆ స్పందన కనపడతా ఉంది మరి ఈ క్రమంలో ఈ కోటి సంతకాల సేకరణ చేస్తున్నటువంటి ఈ ప్రజా ఉద్యమాన్ని తీసుకెళ్తున్నటువంటి క్రమంలో ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అంటే మంగళవారం రోజున అన్ని నియోజకవర్గాలలో కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తల నాయకులు ప్రజల మద్దతుతో ఒక ర్యాలీని నిర్వహించి సమీపంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసెస్లో కానీ డిఆర్ఓ ఆర్డీఓ ఆఫీసెస్లో లేదా కనీసం తహసీల్దార్ ఆఫీసెస్లో విజ్ఞాపన పత్రాలు ఏదైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవడానికి నిరసనగా మనము గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ ఇరవై ఎనిమిదవ తారీఖున అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఆలోచనతో ఈరోజు దానికి సంబంధించి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఆఫీసులో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం పెద్దలందరి సమక్షంలో కూడా నిర్వహించడం జరిగింది తప్పకుండా ఇప్పటికే అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఇప్పటికీ అనేక కార్యక్రమాలు ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటే వస్తున్నటువంటి స్పందన చూస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు అసలు అడ్రస్ కూడా కనిపించ మరి ఈరోజు మనము మొదటి నెల నుంచే ప్రతిపక్షంలోకి వచ్చిన మొదటి నెల నుంచే చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడతా ఉన్నారో అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఆ క్రమంలోనే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోయే కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరినీ కూడా తీసుకొని వచ్చి ఆ దాంట్లో భాగస్వామ్యం చేస్తారని ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది తప్పకుండా కూడా ఆ కార్యక్రమం విజయవంతమైంది విజయవంతం అవుతుందని అందరం కూడా భావిస్తూ ఉన్నాం